వైసీపీ పాలనపై ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని కొత్తపేట నియోజకవర్గ janasena party ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ అన్నారు. ఆత్రేయపురం మండలం ఆత్రేయపురం గ్రామం నుండి పలువురు జనసేన పార్టీలో చేరారు. సోమవారం వాడపాలెం జనసేన కార్యాలయం వద్ద కొత్తపేట నియోజకవర్గం janasena party ఇన్ఛార్జ్ సమక్షంలో ఆత్రేయపురం మండల అధ్యక్షులు చేకూరి కృష్ణంరాజు ఆధ్వర్యంలో ముదునూరు సత్యనారాయణరాజు, నంబూరి కిరణ్ కుమార్, కోంబత్తుల మనోహర్, కోంబత్తుల రవి, మల్లూరి శ్రీనివాసరావు జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా వారికి బండారు శ్రీనివాస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బండారు శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజలందరూ janasena party వైపు మొగ్గు చూపుతున్నారని, జగన్ పాలనపై తీవ్ర అసంతృప్తితో ప్రజలు ఉన్నారని అన్నారు. కొత్తపేట నియోజకవర్గంలో నాయకులు యథేచ్ఛగా మట్టి, ఇసుక దోచేస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి భారీ మెజారిటీ ఇచ్చి ప్రజలు గెలిపిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో ముదునూరి సుబ్బరాజు, జిల్లా కార్యదర్శి బొక్క ఆదినారాయణ, చింతపల్లి సత్తిపండు, సలాది రమేష్, శ్రీరామ్, గవర బాబీ తదితర నాయకులు పాల్గొన్నారు.
జనసేన జై జనసేన జై జనసేన జై జనసేన జై జనసేన జై జనసేన
జై జనసేన జై జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం, బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం.
జై జనసేన జై జనసేన. జై జనసేన.
మనకి జిల్లా కార్యదర్శి.
జై జనసేన,
జై జనసేన జై జనసేన జై జనసేన.
జై జనసేన, జై జనసేన,
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం, బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం.
జై జనసేన జై జనసేన జై జనసేన.
జై జనసేన, జై జనసేన,
బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం, బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం, బండారు శ్రీనివాస్ గారి నాయకత్వం. జై జనసేన.
ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా janasena party పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తూ ఉన్నారు. దానికి ఒక నిదర్శనంగానే ఈరోజు ఆత్రేయపురం మండలం ఆత్రేయపురం గ్రామం నుంచి వివిధ సామాజిక వర్గాల నుంచి, క్షత్రియ సామాజిక వర్గాన్ని కానీ, బీసీ సామాజిక వర్గాన్ని, అన్ని సామాజిక వర్గాల నుంచి కూడా భారీ స్థాయిలో జనసేన పార్టీలో చేరడం వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇప్పుడున్న ఈ ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత అయితే ఉంది. స్థానికంగా నిత్యావసర వస్తువులు బాగా పెరిగిపోయి, అదేవిధంగా మట్టి మాఫియా ఇసుక మాఫియా చాలా ఘోరంగా జరుగుతూ ఉంది నియోజకవర్గంలో. చాలా అడ్డగల్లుగా ఈ వైసీపీ నాయకులు అయితే దూషిస్తూ ఉన్నారు. అదేవిధంగా మద్యపాన నిషేధం అన్నారు, మొత్తం మద్యం కూడా ఏర్లైపారుతూ ఉంది. ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుందా, ఈ దరిద్రం ఎప్పుడు పోతుందా అని ఎదురు చూసే పరిస్థితులు అయితే రాష్ట్రంలో ఉన్నాయి. అంత అధ్వానంగా ఉంది రాష్ట్ర పరిస్థితి. అభివృద్ధి లేదు, మౌలిక సదుపాయాలు లేవు. ఏదో బటన్ కొడుతున్నాం, ప్రజలకు ఏ సంక్షేమ పథకాలు చేస్తున్నాం అని చెప్పి చెప్పడం తప్ప ఎక్కడా కూడా అభివృద్ధి అయితే కనపట్ల. రాజధాని లేని రాష్ట్రంగా తయారైంది ఈరోజు. అటువంటి పరిస్థితులు రేపు రాబోయేది జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం అని చెప్పి ఘంటాపదంగా కొత్తపేట నియోజకవర్గ స్థాయిలో చెప్తూ, కొత్తపేట నియోజకవర్గంలో కూడా ఉమ్మడి అభ్యర్థి అత్యధిక మెజార్టీతో విజయం సాధించడం ఖాయం అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన.
జై జనసేన.